దీంతో 5 సక్సెస్ మంచి అయినాయి.
5 మంచిగా ఆ నమ్మకంతో రాకేష్ అన్న దగ్గరికి వచ్చారు.
అవును, ఆ నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను నేను డైరీ ఫామ్.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే రైతులు అయితే మీ పేరేమంటే?
Gopal Das Narasimhulu.
Hello hi friend, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికైతే ఇక్కడ ఎన్ని ఆవులు అంటే అన్నవాళ్ళు అయితే కనుక్కుందాము. అండ్ ఒక బర్రె కూడా అమ్మకానికి ఉంది మనకైతే, చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే బర్రె అనమాట. హెవీ సైజు ఉంది బర్రె కూడా. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, HF ఉన్నాయి, HF cross ఉన్నాయి, సహివాల్ అండ్ మనకైతే రకరకాల బ్రీడ్ అయితే ఉన్నాయి. అండ్ ధరలు అయితే ఒక రైతు అయితే కొనుగోలు అయితే చేసిండు ఒక ఆవు అయితే మంచిగుంది. అండ్ లాస్ట్ వరకు అయితే చూడండి, చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది వీడియో, ఓకేనా. ప్రైజ్ అయితే మనకైతే ఇక్కడ 65,000 నుంచి అయితే ఉన్నాయి. 65,000 ఆవు అయితే వెళ్ళిపోయింది. 70,000 నుంచి ఉన్నాయి అనుకోండి ఇక. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాను ఫస్ట్ అయితే ఆవుల వివరాలు అయితే తీసుకుందాము. నమస్తేనా?
నమస్తే భాస్కర్ భాయ్.
మనది ఎప్పుడు మీరు ఆవులు తెచ్చే వాళ్ళు, ఇప్పుడు బర్రెలు తెచ్చారు?
అయితే బర్రెలు కూడా ఈ మధ్య ఎక్కువ అడుగుతున్నారు భాస్కర్ భాయ్.
ఓకే
ఒకటి మంచి బర్రె మొన్న నేను కర్ణాటక పోయినప్పుడు ఒక మంచి బర్రె కనబడింది.
ఓకే,
మంచిగా తీస్తే అది తీసుకోవడం జరిగింది భాస్కర్ భాయ్.
ఇది కరెక్ట్ మాత్రం నెంబర్ ఉంది.
సనకట్టు కానీ బర్రె సైజ్ కానీ రింగ్ క్వాలిటీ కానీ మనిషి హైట్ ఉన్నది చూడండి.
అది
ముర్రా బ్రీడ్ లో మంచి బ్రీడు.
ఓకే, ముర్రానా?
ఒకసారి ఇడు బేటా బర్రెని.
ముర్రా కాసారా ఇది?
ఇది ముర్రానే బ్రదర్. అంత ముర్రా అంటే 100% ముర్రా కాదు, ఒక 75% ముర్రా బ్రీడ్ పెట్టుకోండి.
ఓకే, ముర్రా.
ప్రతి ఒక్క రింగు తిరిగిన కొమ్ముది ముర్రా కాదు.
ఓకే, ఇది ఇప్పుడు ఏంది ఎన్నవ ఈత బర్రెనా?
ఇది రెండో అయితే బర్రె బ్రదర్.
రెండవ ఈత బర్రె. ఓకే, అంటే ఫస్ట్ ఈత ఎంతవరకు తీసుకోవచ్చు?
అన్న వాళ్ళు ఫస్ట్ ఈతలో 7-7 విండినారు అన్నారు అన్న. రైతు దగ్గర తీసుకున్నాం కర్ణాటకలో, మాల్వి కర్ణాటకలో తీసుకున్నాము.
ఓకే ఓకే ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఈతల మనకి ఏమైనా పెరగొచ్చా ఈ బర్రె
అన్న అయితే ఈతలో అయితే నా లెక్క అయితే 8-8 దాకా ఇవ్వచ్చు అన్న బర్రె. మంచి సైజు ఉంది.
పూటకి?
పూటకు ఓ 16 లీటర్, ఓ 16 లీటర్లు పెట్టుకోవచ్చు.
అది హెవీ సైజ్ ఉంది మనకైతే. ఓకే, 16 లీటర్ల వరకు ఎత్తుకోవచ్చు. అంటే హుషారు ఉంది బర్రె కూడా, హెవీ సైజు ఉంది మనకైతే. బాడీ పర్సనల్ ఇంకా అట్టర్ చూడండి. అండ్ మనకైతే ఇది అంటే ఈనాడు అనుకుంది కదా.
ఈనడు అనుకుందనా 1 వీక్ లో ఈనేస్తుంది బర్రె.
ఓకే ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇప్పుడు ఈత రెండవ ఈత బర్రె అనేది మనకైతే రోజు మీద మనకైతే అండ్ 16 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ కనుక మాత్రం నెంబర్ వన్ చూడండి, నాలుగైతే సమానం
నా మీరు అడ్ర కూడా చూసుకున్నాను, ఆవు సంకున్నట్టుందా నా బర్రె సంఖ లెక్క లేనట్టు చూడండి మీరు.
అవును, ఇంకా చేస్తే కానీ అట్టర్ అది.
అది ఇంకా చాలా బాగా చేస్తానా. ఈ అడ్ర కాదు, ఇంకోటి జర్నీలో వచ్చింది ఈరోజు నలిగిపోయింది, అదంతా తయారైన రోజు తెలుస్తుంది అన్న.
ఓకే, హెవీ సైజు ఉంది, చిలకలా ఉంది బర్రె, చూసుకోవచ్చు. అలా నమస్తే అన్న.
నమస్తే అన్న.
మన తాన ఏమేమి బ్రీడ్ వచ్చి ఎన్ని ఆవులు వచ్చినాయి మొత్తం?
అన్న ఈ రోజు వచ్చింది మొత్తం ఒక 12 ఆవులు వచ్చినాయన్న.
12 ఆవులు వచ్చినాయి.
12 ఆవులు వస్తే వాటిలో ఒక బర్రె ఒకటన్న, 11 ఆవులు ఒక బర్రె, మొత్తం 12 వచ్చినాయన్న.
ఓకే, 12 వచ్చినాయి.
పాత ఒక 6 ఉండే, 18 ఉండే, ఒక 4 ఆవులు ఏమో సేల్ అయిపోయినాయన.
ఓకే ఓకే
ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు మొత్తం వచ్చింది 12-13 ఆవులు ఉన్నాయన్న.
ఓకే, బ్రీడ్ అన్న బ్రీడ్.
చూసుకో, బ్రీడ్ వచ్చింది HF ఉన్నాయి, ప్యూర్ జెర్సీ ఉన్నాయి, సహివాల్ ఉన్నాయి, క్రాస్ బ్రీడ్స్.
ఓకే ఓకే
ప్యూర్ బ్రీడ్స్ లో చాలా టాప్ ఉన్నాయన్న.
ఓకే,
మీరు ఇవి చూసుకోండి, నా ఎత్తున్నాయి చూసుకోండి, మనం చెప్పడం కాదు, చూసుకోండి.
హెవీ సైజ్ ఉన్నాయి, బాడీ ముందర మనకైతే.
మన దగ్గర అన్ని క్వాలిటీలు ఉంటాయి.
ఏంటంటే అంటే మబ్బులు వచ్చింది కదా లోడు, అందుకే ఇట్లా కనిపిస్తున్నాయి.
ఈ టైప్ బ్రీడ్స్ అన్న. మబ్బులో వచ్చిందన్న, ఇట్లా కనిపిస్తున్నాయి అదన్న.
ఓకే, ఏంటంటే రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి మనకైతే.
తిని పడుకొని లేచాక మనకైతే చూసుకోవచ్చు. అండ్ చెప్పండి అన్న, దీంట్లో గురించి చెప్పండి అన్న వివరాలు.
అన్న. ఇవి వచ్చిన HF లో మంచి బ్రీడ్లు అన్న, ABS బ్రీడ్లు చూసుకోండి మీరు.
ఓకే
రెండు కూడా డెర్మినేటర్ వస్తాయి. ఈ రెండు బ్రీడ్ కూడా, ఇదేమో డెర్మినేటర్ వస్తుంది, ఇది మామ మనకి ఇది వస్తానా చూసుకోండి.
ఓకే ఓకే.
రెండు బ్రీడ్స్ కూడా.
అంటే ఈ రెండు ఇప్పుడు ఏంటో ఎన్నో ఈతలు ఉంటాయి?
ఇవి రెండు ఫస్ట్ ఈతలనా, రెండు తరపులనా చూద్దురండి.
ఈ రెండు తరపులా ఇవి?
హెవీ సైజు మీ ఎవరు కూడా నంబర్ చెప్తేనేమో లైవ్ లో చూస్తేనేమో అర్థమవుతుంది.
ఓకే,
ఎన్ని పండ్లు ఉన్నాయన్నా?
4.
4, రైట్.
ఇది 4ఏనా?
నాలుగు పాల పండ్లు ఉన్నాయి రెండు పక్కల, మనిషి ఫీట్కు ఉంటాయి. రెండు ఈనాయి. ఇప్పుడు ఉదయం 10, సాయంత్రం 10, 20 20 లీటర్ 40 లీటర్ రెడీ ఉన్నాయి రెండు దగ్గర.
రైతులు వస్తున్నా చెక్ చేసుకోవచ్చా?
4 రోజులు పాలు పిండుకొని రైతుల దగ్గర బకెటిస్తాము, పిండుకోవచ్చనా. ఇదేమరా అంటే ఒక టీట్ ఫెయిల్ అయిందన్న, వస్తాయి కానీ తక్కువ వస్తాయి. ఒక టీటు ఇది ఫెయిల్ అయింది,
ఓకే, అంటే తక్కువ వస్తాయి అనమాట.
తక్కువ వస్తాయి.
ఓకే,
ఉన్నది మనం ఏదన్నా కూడా ఇక్కడ క్లియర్ తెరిచి పెట్టిన పుస్తకం అన్న. ఇక్కడ ఈ ఫామ్ లో అయితే మీకు ఉన్న వాసన చెప్పిన దావపరికం చేసేది ఏముండదు.
అదే. ఓకే,
ఎందుకంటే ఈనాయి కాబట్టి దాని ప్రోగ్రెస్ అనేది మన కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి ఏది ఉన్నా కూడా కూలంకుషంగా రైతుకు అనేది వివరించడం జరుగుతుంది అన్న. ఇక్కడ ఇక మనం ఏది ఉన్నది ఉన్నది చెప్తాము.
అదే అదే అదే.
ఇది ఈనిందన్న, ఇది ఈనింది.
ఓకే,
ఇది కూడా టైంకి ఇప్పుడు ఒక 12 లీటర్స్ ఇస్తుందన్న.
పూటకి 12 లీటర్లు ఇస్తుంది.
24 లీటర్ రెడీగా ఉంది.
ఓకే, ఇప్పుడు ఈరేంది కదా, ఇది ఎన్నో ఈత వాళ్ళు ఇప్పుడు?
మంచి బ్రీడ్లు అన్న, మూడు చూసుకోండి. ఇది ఈంతే ఇప్పుడు వచ్చింది రెండో అవుతాను.
రెండు అయితే.
అవి వచ్చి ఫస్ట్ ఈత అన్న.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే దీనికి ఒక తల్లు కొంచెం తక్కువ వస్తున్నాయి పాలు. ఇప్పుడు ప్రజెంట్ దీని మీద రోజు మీద ఎంత కడుతుందని చెప్పి అడుగునే మీరు చూసుకోవచ్చు.
రోజు మీదకి 20 లీటర్ రెడీగా ఉన్నాయి
రెండు హెవీ సైజు తరపులు అనమాట. మనకైతే మనకి ఏంటంటే 2 పూటలు కాదు 4 రోజులు పాలు చెక్ చేసుకొని తీసుకుపోవాలంటున్నాను అయితే చూసుకోవచ్చు. అండ్ మన దాని స్టార్టింగ్ ప్రైస్ ఎంత వస్తున్నాను?
అన్న. మన దగ్గర స్టార్టింగ్ అయితే ఈరోజు మార్నింగ్ మీరు చూసినారు ఒక రైతుకి ఎంత కమ్యాం, 65 కమ్యాం.
65. ఓకే
అదే ఆ స్టార్టింగ్ ప్రైస్ 65 సేల్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడున్న స్టార్టింగ్ ప్రైస్లో వచ్చిందా మీకు మినిమం వచ్చిందే 70 నుంచి 140 దాకా ఉన్నాయన్న.
70,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయి.
ఉన్నాయన్న.
ఓకే, ఇది మనకు 6 పాలతో అంటే కడలు ఇచ్చినారా?
అన్న ఇది కడలు వేసిందన్న, కొత్త కడలు 6 వన్లే, ఇంకా కొత్త కడలు చూసుకోండి.
ఓకే,
లాస్ట్ కలపలేదు చూడండి ఎంత గ్యాపులు ఉన్నాయి వాటికి వీటికి.
అవునవును అవునవును
మీకు మంచి సైజులు అన్న బ్రీడ్లు, హెవీ బ్రీడ్లు ఇలా తిప్పండి. మీకు బ్రీడ్స్ కానీ సైజులు కానీ చూసి అర్థమైతే చూడండి అన్న ఎలా ఉన్నాయి ఈ టైప్ ఆవులు. అంతా యూనిఫామ్ లో ఉన్నాయి చూడండి, అక్క చెల్లెలు మాత్రం ఉన్నాయి.
అవునవును.
అంతా కూడా ఏదో మనం తయారు చేసినట్టు హెవీ సైజులు కూడా అక్క చెల్లెల టైప్ ఉన్నాయి చూడన్న.
మూడు హెవీ సైజు ఉన్నాయి, సేమ్ అంటే బాడీ. అదే బాడీ.
మంచి సైజు కానీ పిన్ బోన్ కానీ లెగ్ స్క్వేర్ కానీ మీరు ఏ మీట్లో కూడా చూసుకోండి. నా చేయి వెడల్పుతో ఉన్నాయి నడుములు.
అవును,
ఏది కూడా చూసుకోండి, హైట్ లో చూసుకోండి, బ్రీడ్ లో చూసుకోండి, కలర్ లో కానీ.
ఏంటంటే అంటే
ఇది చూసినారా అడుక్కు ఒక సన్ను.
అవును అవును
మీకు సన్ను కట్టు కూడా చూస్తుంది, ఫీట్ ఫీట్ గ్యాప్ ఉంటాయి ఆ సన్నుకి ఈ సన్నుకి
అవును. ఈ వెనకాల పర్ఫెక్ట్ కూడా ముంగల సేమ్ అదే పర్ఫెక్ట్ ఉన్నాయి మనకి.
అన్న. అడ్డం చూసుకున్న ఫీట్ ఉంటాయి, ఇట్లా నిలువులో చూసుకున్న ఫీట్ ఫీట్ గ్యాప్ ఉంటాయి అన్న సన్నకట్లు కానీ.
ఇది కూడా అంటే
ఏదైనా మీరు చూసుకోండి అన్న, నిదానము చూసుకోండి. సన్నకట్లు కూడా మీరు చూసుకోండి ఫ్రీగా, అసలు మీకు ఆ టైప్లో ఉంటాయన్నా.
అండ్ దీంట్లో ప్రైజ్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ఒక రైతన్న ఒక తాత అయితే ఆవైతే కొనుగోలు అయితే చేసిండు. నమస్తే అన్న, ఎక్కడ?
నమస్తే అన్న. గంగాధరపల్లి మాది.
మండలం వస్తుంది, జిల్లా
బాల్నార్, డిస్టిక్ మహబూబ్నగర్.
మహబూబ్నగర్. మీ పేరేం పేరు?
గోపాల్ దాస్ నరసింహ, గంగాధరపల్లి.
ఓకే, మనకు రాకేష్ అన్న తానా, మీరు ఎప్పటి నుంచి అన్నా కొంటారా ఇప్పుడే కొంటారా?
ఓ 4 సంవత్సరాలు కొనబట్టి వీడికి 4 దీంతో 5 ఆవు.
5 ఆవు ఇక్కడ చూసుకోవచ్చు. 5 ఆవు అంట మనకి ప్రజెంట్ అయితే. ఇప్పుడు 5 ఆవులు తీసుకుపోయినావు కదా, ఏ అన్ని చెక్ చేసుకొని తీసుకున్నా, 4 విధాలు చెక్ చేసుకున్నా, రాకేష్ అన్న నమ్మకం మీద తీసుకుపోయినా, నమ్మకంతో తీసుకుపోయినా.
నమ్మకంతో తీసుకుపోయినా, నమ్మకంతో తీసుకుపోయినా, నమ్మకంతో ఇస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అవి ఎంత కొన్నావు అవి?
ఒకటి 87, ఒకటి 77, ఒకటి 1,05,000
ఓకే ఓకే, రాకేష్ అన్న చెప్పినాను పాలిసిన
ఇచ్చినాయి. కానీ ఒక్కటే 1,07,000 తీసుకున్నా జర అటు ఇటు ఇక 3 నెలలు 4 నెలలు అటు ఇటు అయింది.
ఇక ఏంటంటే ఇక అటు ఇటు అయింది.
అంతే.
ఓకే, చూసుకోవచ్చు. ఏంటంటే చూసుకోవచ్చు. అవును, మనకి ఇప్పుడు ఈ ఆవు కొనుగోలు చేసినావు కదా, ఇది ఏం చేసి కొనుగోలు చేసినావు?
అవును, మంచిగా పొదుగు చూసినా, అవి నరాలు చూసినా, అటు పొదుగు దాని పిండి అది మొత్తం చూసినా, అందుకు నాకు నచ్చిందని తీసుకున్నా.
ఓకే ఓకే ఓకే, నీకు సరిపోయినంత దగ్గర అయితే ఆవు ఉంది. ఓకే, ఆవు వినిందంటనా?
ఈనిందన్నా.
ఓకే, ఎంతవరకు ఇస్తుందంట పాలు రెడీ ఉన్నాయి?
6 దానికి ఇస్తుంది చెప్పిండు.
6 దాకా ఇస్తుందంట. ఓకే, 6 దాకా ఇస్తుందంట.
65 కాడికి నేను తీసుకున్నా.
ఓకే, ఎంత తీసుకున్నా?
65.
65,000కు తీసుకున్నావా? ఫ్రెండ్స్ 6 లీటర్లు ఇచ్చామన్నమాట మనకైతే. అట్టర్ కూడా బాగుంది మనకి చూసుకోవచ్చు. ఇంకా మెయింటెనెన్స్ చేసుకుంటే ఒక 7 నుంచి 8 వరకు కూడా తీసుకోవచ్చు. ప్రైజ్ అయితే తక్కువనే ఉంది. అండ్ 65,000కి అయితే ఇచ్చేసినట్టు మనకైతే. అండ్ పొడిగి చూడండి, పొడున్నారు పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
బాగానే ఉంది.
4 చాలు అయితే పర్ఫెక్ట్ గా ఉన్నాయి మనకైతే. ఓకే, రైతులు అయితే మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇప్పటి వరకు రాకేష్ అన్న డైరీ ఫామ్ లో ఎన్ని ఆవులు తీసుకురు ప్రజెంట్?
ఏం తీసుకున్నాను నా దీంతో 5 సక్సెస్ మంచి అయినాయి.
5 మంచిగానే. ఆ నమ్మకంతో రాకేష్ అన్న డైరీకి వచ్చారు.
అవును, ఆ నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను నేను డైరీ ఫామ్.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. రైతులు అయితే మీ పేరేమంటివి?
గోపాల్ దాస్ నరసింహులు, గంగాధరపల్లె.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే, అలా దీంట్లో వివరాలు చెప్పించాను.
అన్న ఇవి వచ్చింది HF cross అన్న. ఇది వచ్చింది మూడో ఈతన్న.
ఓకే
మీకు పాలల్లో అయితే ఒక 10-10 20 లీటర్స్ కెపాసిటీ పెట్టుకోండి.
ఓకే,
ఈనడానికి అయితే ఒక 10 డేస్ టైం ఉంటుంది. ఇది వచ్చి కూడా HF cross అన్న.
హెచ్ఎఫ్ రాజ్
ఇది కూడా నీకు ఒక టైంకి 10-10 లీటర్లు 20 లీటర్స్ ఇచ్చే కెపాసిటీ, రోజు పైన 20 లీటర్లు ఇచ్చే కెపాసిటీ.
రోజు మీద 10-20 లీటర్లు. ఓకే,
మీకు ఈనడానికి వచ్చిందే ఇంకొక 20 డేస్ ఉంటుంది.
అంటే ఇది చూడి ఉందా?
ఇవి రెండు మూడు సూడివేనా
చూడి అన్నట. ఫ్రెండ్స్, ఈ జత అయితే చూపిస్తున్నా మనకైతే. ఇవి మూడు ఏం అంటే ఎన్నో ఈతలు అవ్వాలనేది ప్రజెంట్?
అన్న? ఇవి వచ్చింది అది మూడు అవుతానా, ఇవి రెండు వచ్చింది రెండు అవుతా, రెండు అవుతానా.
ఇది మూడు అవుతా, రెండు అయితే, రెండు అయితే,
ఇవి ఒకవేళ ఇది లేతగా లేట్ వయసులో కట్టింటేనేమో రెండో అవుతుంటది, చిన్న వయసులో కట్టింటేనేమో మూడు అవుతుంటది.
మూడు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇది చూడండి, చనక చూడండి మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. ఇది సైడ్ ఏంటంటే ఇది కొంచెం అట్టర్ చేస్తే ఏంటంటే లోడింగ్ లో మబ్బులు వచ్చింది. ఇది ఒక 4 రోజులు అయిపోయింది.
అన్న ఇప్పుడు ఇంకా టైం పడుతుంది. మీరు కలర్ కానీ చూసుకోండి, మీకు మంచి బట్ట కలరు
అవును, మూడు అయితే హెవీ సైజ్ ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే.
చూసుకోండి అన్న. క్రాస్ బ్రీడ్ లో మీకు మంచి అన్న, మీకు మన దగ్గర నేను ఇందాక చూసినా కదా 3-4 వేరియేషన్స్ ఉంటాయి కౌస్ లో కూడా.
అది
ఆవులు అంటే అన్ని ఒకటి కాదు, మీరు అది గుర్తించాల.
అవును, అదే
ఎట్లా మీరు ఇప్పుడు మీకు ఇందాక చూపించిన ఎట్లున్నాయి ఒకటేలాగా అంటే ఏమనిపించినాయి ఒకటేలాగా అంటే
అవి మూడు ఒకటేలా ఉన్నాయి. అంటే బ్రీడ్ కాదన్నా.
బ్రీడ్ కానీ ప్యూర్ బ్రీడ్, ప్యూర్ బ్రీడ్ లో మంచి బాడీ టైపు లేతవి, హెవీ సైజులు, హెవీ సైజ్ ఫామ్ మెయింటెనెన్స్ రైతులు బాగా మెయింటైన్ చేసే రైతులకి, ఒక మాదిరిగా మెయింటైన్ చేసే రైతులు క్రాస్ బ్రీడ్.
అవును, లేత అవి హెవీ సైజ్. అవును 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 అవును, ఇది క్రాస్ బ్రీడ్.
క్రాస్ బ్రీడ్ ఇంకా టాప్ మెయింటైన్ చూసుకున్నాను. అట్టర్ కండిషన్ కూడా చూసుకున్నాను ఎట్లున్నాయి, సన్నకట్టు కానీ సంక కానీ స్మూత్ స్కిన్ టోన్.
అదే
మీరు స్కిన్ టోన్ కూడా చూసినారనుకో స్మూత్ స్కిన్ టోన్ చూసుకోండి. మీకు చర్మం
చూసుకోవచ్చు. ఇదైతే ఇంతగానో ఉన్నాయి మనకి. అది ప్రజెంట్ అయితే ఈ రెండు ఆర్ఆర్ పళ్ళు నేనా?
ఆర్ఆర్ వండ్లతో ఉన్నాయి
ఓకే, ఇది మనకైతే ఇది మూడు అవుతున్నారు.
అన్న. అది మూడు అయితే ఇవి రెండు అయితే రెండు అయితే ఉంటాయి అన్న.
ఇది
ఆర్ఆర్ వండ్లతో ఉన్నాయి
దీంట్లో వివరాలు అంటే చెప్పేసింది కదా. దీంట్లో ధరలు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి వస్తా, అన్నకైతే కాల్ చేయండి. రెడ్ కూడా ఏం బ్రీడ్ అన్న ఇది?
అన్న. ఇవి రెండు రెడ్డిగా ఉన్నాయి కదన్నా, వీటి రెండుకి చాలా వ్యత్యాసం ఉంటదన్న.
ఓకే,
ఇది వచ్చిందే మన సహివాల్ క్రాస్ అన్న, సహివాల్ క్రాసు.
టైగర్ క్రాస్. ఓకే,
ఇవి 5-6 లీటర్ కొద్దీ ఎక్కువైతే పాలు ఇయ్యవు ఇవి.
అవును.
ఏది ఇది చూడడం దాని కొద్దీ దానంతే ఉంటది, కానీ ఒరిజినల్ బ్రీడ్ అన్న ఇది.
ఓకే, ఇదేం బ్రీడ్ అన్న?
మన జెర్సీలో ఒరిజినల్ బ్రీడ్.
ఫ్రెండ్స్ జెర్సీ అంటే ఒరిజినల్
మీరు ఫేస్ క్వాలిటీ చూద్దురండి అన్న, ఫేస్ క్వాలిటీ చూస్తారు.
చూడండి. ఇలాంటి ఆవులు మీకు చూసుకోవచ్చు, రైతులకు కూడా చూపించండి. ఏం ఎంత మెయింటెనెన్స్ చేసుకుంటే అన్ని పాలు తీసుకోవచ్చు మనకి ఈ ఆవు అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు ఏంటి ఎన్నో ఈత అనేది ఈయన ఓకే,
ఇది రెండో అయితే తరపున ఏం లేదన్న, ఈయన ఉంది 6 వండ్లతోటి ఉంది. రెండో అయితే మీరు చూసుకోండి అన్న. దోనా
6 పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. కన్నుకట్టు మాత్రం పర్ఫెక్ట్ గా ఉన్నాయి, నాలుగు అయితే పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇంకా నట్టుకోవాలి చూడండి. అండ్ మనకి మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఎంత వరకు తీసుకొచ్చాను
అన్న మనం మంచిగా మెయింటైన్ చేస్తుంటే నేను తక్కువ చెప్తున్నాం, కానీ బాగా మెయింటైన్ చేయాలంటే సైలేజ్ మెయింటైన్ అయితే 10 ఇస్తుంది. మామూలు మన రైతులు మెయింటైన్ అయితే 8-8 అయితే ఖచ్చితంగా ఇస్తాను.
ఇప్పుడు?
కానీ రోగం నొప్పి మనం తక్కువనే చెప్తాము. 8-8 లీటర్లు ఏం పుకార్ ఒక 8-8 దాకా అయితే పెట్టుకోవచ్చు. సైలేజ్ మెయింటైన్ చేస్తే 10 కూడా ఇస్తుంది సైలేజ్ కానీ టీఎంఆర్ కానీ.
ఓకే, ఇదన్నా ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా?
బ్రీడ్ చూసుకున్నాను, ఏక్ నెంబర్ బ్రీడ్ అన్న. ఇది ఇంతే రెండో అవుతానా, 4 ఫస్ట్ ఈత
4 పళ్ళు ఉంది మనకి ఇప్పుడు. ఇంత రెండు అవుతానంట మనకైతే.
ఈనింది అది.
ఈనింది ఆల్రెడీ.
ఈనింది ఆరులాగా.
5-5 పాలు రెడీ ఉన్నాయా?
ఇప్పుడు 5-10 లీటర్ రెడీగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ రోజు మీద 10 లీటర్ల వరకు అయితే రెడీ ఉన్నాను పాలు అయితే. ఇది కనుక చూడండి, ముంగల ఎంత పర్ఫెక్ట్ ఉన్నాయి, ఇంకా కూడా అంతే పర్ఫెక్ట్ ఉన్నాయి కనుక అయితే చూసుకోవచ్చు. దీంట్లో ధరలు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ కడతాను, అలాగైతే కావాలండి. అండ్ ప్రజెంట్ అయితే ఈ రెండింటి మనకి అయితే సైబల్
చాయ్ వాళ్ళు ప్యూర్ జెర్సీ. నువ్వు
ఒరిజినల్ బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే జెర్సీ అనమాట మనకైతే మొత్తానికి అయితే చూసుకోవచ్చు.
ఇది వచ్చిన బ్లాక్ పోరిడో అంటారా, క్రాస్ బ్రీడ్ వస్తాయి బ్లాక్ పోరిడో అని. మీకు హెవీ హైట్ కానీ బ్రీడ్ కానీ పర్సనాలిటీ కానీ మీరు చూసుకోండి అన్న. ఒక ఎలిఫెంట్
చూసారు కదా, మంచి కంటే హైట్ ఉంది 50 మనకు.
ఇంత మరీ ఆటో కంటే అవుతుంది మనకైతే.
ఎలిఫెంట్ జీన్స్ అంటారు అనేది, ఎలిఫెంట్ జీన్స్ బాడీ ఉంటది.
ఓకే,
మీరు చూసుకోండి, మీకు బాడీ కానీ స్ట్రక్చర్ కానీ ఏదో మీకు బయట కంట్రీలో ఉన్నట్లు ఉంటుంది చూసుకోండి.
హైట్ చూడండి ఒకసారి అయితే.
కట్టు కానీ ఆవును చూసుకోండి.
ఓకే,
దాన్ని మేము ఇద్దరు నిలబడతాం, ఇద్దరు హైట్ అవుతాం నిలబడతాం. కట్టేసేయండి అక్కడే,
నేను పర్సన్ అవుతున్నా ఫ్రెండ్స్. ఇగో చూస్తున్నారు కదా మొత్తానికి అయితే ఈ ఆవు చూడండి, ఇగో ఎంత హైట్ ఉంది చూడండి.
అక్కడ కట్టేసి వచ్చామ్మా. చూసుకోండి, ఇద్దరు వ్యక్తులు నిలబడితే మీకు వీడియోలో అర్థం కాదు కానీ భయంకరంగా ఉంటుంది ఆవు.
ప్రజెంట్ అయితే ఇగో
లక్షలో ఒక ఆవు పుడుతుంది ఈ టైప్ది, వందల్లో వేలల్లో కూడా కాదు, 1 లక్ష ఆవుల్లో ఒకటి పుడుతుంది ఈ టైప్ దొరుకుతుంది.
అమ్మా ఒక ఆవు దొరుకుతుంది అంతే. ఓకే, మనకు ఇది ఏంటంటానా, ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందా, ఎన్నో అయితే ఇప్పుడు?
ఇది 6 వంటతోటి ఉందన్న.
ఓకే,
ఇది వచ్చిందా మీకు రెండో ఈత.
రెండు అవుతా.
చూసుకున్నాను, ఇది రెండో ఈత, బ్లాక్ పోరిడో బ్రీడు.
ఓకే
మీకు అడ్డర్ కండిషన్ కూడా చూసుకోండి అన్న. ఈరోజు మార్నింగ్ ఈనింది.
ఓకే
ఫస్ట్ లాక్టేషన్ లోనే మన అంటే ఇది పెడిగ్రీ రికార్డ్ కవ్వనా.
ఓకే,
మనం ఒకటి దగ్గర కర్ణాటకలో ఒక దగ్గర పెడిగ్రీ రికార్డ్ అంటే మొత్తం అది ఎట్లా పుట్టింది, దాని తండ్రి పెడిగ్రీ అంటే దాని తండ్రి మొత్తం రికార్డు ఉంటానా.
రికార్డు ఉంటుంది.
ఫస్ట్ అయితే నీకు 34 లీటర్లు వెండింది అన్న ఒక రోజుకి.
అమ్మా
ఫస్ట్ అయితే 17 17 ఇచ్చింది.
పూటకానా?
అన్న రోజుకన్నా ఒక పూట 17 లీటర్లు ఇచ్చింది ఫస్ట్ ఈత.
అమ్మా ఇప్పుడు ఎంత పెట్టుకోవచ్చు అన్న తొందర
అన్న ఇప్పుడైతే నేనైతే వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళు 20 దాకా టచ్ చేస్తా అంటారు కానీ నేను అంతనే ఇస్తా అనుకున్నాను. 35 36 లీటర్లు ఒక రోజుకి ఇవ్వచ్చు అనుకుంటున్నాను.
రోజుకి?
ఓ 30 36
అమ్మ ఏంది మనకు ఇది కూడా మొగుతున్నారు కదా,
ఆడలేకనా.
కొంచెం హైట్ చూడండి, మరి హెవీ సైజ్ ఆవన్నమాట.
అడ్రస్ చూడ ఎంత ఉందో, ఒక చిన్న ఒక సిమెంట్ బస్తా అంత ఉంది ముంగటి నుంచి వెనకటి వరకు.
ఎంత లక్ష అవును, దానికి ఏంటంటే ముంగర ఎంత ఉంది అంటారు, ఎంత కూడా సేమ్ అంటే పర్ఫెక్ట్ ఉంది చూడండి.
ఇవి ఇంకోటి ఆర్డర్ పైన తెచ్చిస్తామన్న, ఇలాంటివి మన దగ్గర దొరకదు. ఈ ప్రైస్ కూడా ఎక్కువ ఉంటాయి.
అంటే మన రైతులు కూడా అంత కొనుగోలు అయితే చేయరు.
మా దగ్గర చేస్తున్నారు అన్న, ఇప్పుడు చేస్తున్నారు రైతులు, గుర్తుపట్టే రైతులు అయితే చేస్తారు.
ఓకే, తెప్పించే
ఇవంతా ఆర్డర్ పైన తెచ్చిస్తామన్న. ఇది వేరే రైతు ఆర్డర్ ఇచ్చిన ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది, సోల్డ్ అవుట్.
అయిపోయిందా ఫ్రెండ్స్? అంటే రైతు అంటే యావ కావాలంటే యావ తెచ్చి పెట్టుకుంటాం. అయితే మనకైతే అన్న మీద ఆ రైతు అయితే కొనుగోలు అయితే చేసేసిందంట మొత్తానికి అయితే. మీకు కూడా ఇలాంటి ఆవు కావాలంటే అన్న అయితే తెచ్చి పెడతాడు.
అన్న మన దగ్గర బర్రెలు కానీ ఆవులు కానీ మన దగ్గర బర్రెలు కానీ ఆవులు కానీ ఏవి కావాలన్నా కూడా మనం తెచ్చివ్వడం అయితే జరుగుతుంది.
జరుగుతుంది.
మీరు చూసినారుగా మన దగ్గర.
అన్నీ ఏంటన్నా కొంచెం అడ్వాన్స్ చేయాలా లేకపోతే మీరు తెచ్చేయగలుగుతారు?
అన్న మనకు రైతులు ఫోన్ చేసి మినిమం ఒక 10,000 అడ్వాన్స్ వేస్తేనే తెచ్చిస్తాం. అది కూడా ఇంకా తెచ్చిన తర్వాత ఇక్కడ నచ్చితేనే తీసుకెళ్ళచ్చు, నచ్చకపోతే ఇక్కడైనా వదిలేయచ్చు, వాళ్ళ 10,000 వాళ్ళు తీసుకునేయచ్చు.
అంతే. ఓకే, అండ్ మనకి ఇది అయితే రోజుగా అయితే మనకి 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవాలి.
అవును.